గుల్లా ప్రసాద్ రావు గారు ఏలూరు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు అథ్లెటిక్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ గారు వేదికపైకి రావాల్సిందిగా కూర్చున్నాం సార్ సార్ ఏలూరు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ట్రెజరర్ గారు వేదికపైకి పైకి రావాల్సిందిగా కూర్చున్నాం గారు ఎక్స్ కార్పొరేటర్ ప్రారంభించబడుతుంది కాబట్టి కొద్దిగా మరి క్రమశిక్షణ విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు ఉండవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అదేవిధంగా గౌరవతి బాలాజీ గారు షాలతో సత్కరం కోరుతున్నాం బాబురా గారు పశ్చిమ గోదావరి జిల్లా అభివృద్దికి అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి అదేవిధంగా ఐ రమేష్ గారు పీఈటీ అసోసియేషన్ సెక్రటరీ వారు కూడా షాలు సత్కరం జోదులు కోరుతున్నాం అదేవిధంగా జిఎస్ఎస్ పవన్ గారు అక్బర్ గారు ఏలూరు జిల్లా ప్రసిద్ధి అయినటువంటి నేషనల్ రికార్డ్ హోల్డర్ మరి ఈ స్టూడెంట్స్ తయారు చేసి అనేకమైనటువంటి జాతీయ క్రీడల్లో మరి వారు మెడల్ సాధించడం జరిగింది వీరికి శిక్షణ ఇచ్చినటువంటి దేవరబల్లి ప్రసాద్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు వేదిక ద్వారా తెలియజేస్తున్నాం మంచి మహిబాబు గారు మన చీఫ్ గెస్ట్ అయినటువంటి శాసనసభ్యులు శ్రీ బడి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా మీరు అందరికీ ఐడి పార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది సంజయ్ నిహాల్ సంజయ్ মান বে বেঁচে চাল সত্যোক কাম অন কাম অন চলি দিক অ্যাসোসিয়েশনের ওണ്ട് ট্রাভেলার সচিননগ শাহিল শাহিল বাবু হ্যাপি বার্থডে টু ইউ হ্যাপি বার্থডে টু ইউ হ্যাপি বার্থডে টু ইউ মাশা জల్లে মদরারু কাম অন সুরেশ থ্যাঙ্ক ইউ అదేవిధంగా మన శాసనసభ్యులు వారి చేతుల మీదుగా ఈరోజు ఏలూరు జిల్లా కిడ్స్ అథ్లిటిక్ పోటీల్లో పాల్గొంటున్న పిల్లలందరికీ కూడా నా దీవెన ముందుగా అలాగే ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియవస్తున్నా అలాగే తల్లిదండ్రులందరూ కూడా ఏదైతే పిల్లలు బాగుండాలి ఆటల్లో రాణించాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో వాళ్ళందరినీ తీసుకొచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వేరుబద్ద గారు నాకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మా నాన్నగారు అప్పుడు రాజకీయాల్లోకి మున్సిపల్ చైర్మన్ గా వచ్చినప్పుడు జిల్లా బేర్పద్ర హెడ్ మాస్టర్ కింద నాకు పరిచయం అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు గురువు గారు రండి గురువుగారు అండి అంటాం కాకల తిరిగిన గురువు కింద లెక్క అందరిని కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ రంగంలో వాళ్ళు అన్నా ఆయనకు పరిచయం లేని వాళ్ళు ఎవరు ఉండరు ఎందుకంటే వాళ్ళ ఎయిటీ ఎయిట్ అంటే నలభై ఐదు అప్పటిక ముప్పై ఉంటాయి నేను చిల్ల పిల్లలు నాకు పదహారు ఏళ్లు అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఎక్కడ కనిపించినా ఆత్ పిలుస్తుంటారు మా అన్నగారిని కానీ మా ముగ్గురు అన్నదమ్ములు కూడా ఆయనకు బాగా పరిచయం మరి వాళ్ళ ఆయన జన్మదినం జరుపుకుంటున్నందుకు నాకు కూడా ఆనందంగా ఉంది ఈ సభలో ఆయన జన్మదినాన్ని పురస్కరించి ఈ సభలో నేను పాల్గొంటున్నట్టు నాకు ముందుగా తెలియదు ఇక్కడికి వచ్చేసరికి తెలిసింది నాకు చాలా ఆనందంగా ఉంది మా గురువు గారు జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్నట్టు అలాగే పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ అనేది సపరేట్ అంటే మనకి శరీరంలో ఒక అభయం ఎంత అవసరమో స్పోర్ట్స్ అనేది ప్రతి మనిషికి కూడా తప్పనిసరిగా అది ఒక వ్యాయామం లాంటిది చిన్నప్పటి నుంచి కూడా అదేదైతే మనకు అలవాటు పడద్దో తెలివితేటలు పెరుగుతాయి క్రమశిక్షణ పెరుగుద్ది ఉత్సాహంగా ఉంటారు పిల్లలు దాంట్లో అందరూ కూడా స్పోర్ట్స్ లో ఎవరైతే పాల్గొంటారో ఇవన్నీ కావాలి మనం ఉత్సాహంగా ఉన్నప్పుడే మనం బాగా చదువుకుంటాం మన అభివృద్ధిలోకి వెళ్తాం దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ లో రావాలనేది చాలా మంది ఆలోచించరు కానీ రాను రాను ఇది కనుక మా చిన్నప్పుడు అసలు స్పోర్ట్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు అంత ఇది కూడా ఉండేది కాదు ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక మంది కోచ్లు వచ్చారు అనేక మంది దాని మీద శ్రద్ద పెట్టి వ్యయం అవుతున్నా కూడా పిల్లల్ని పలానా దాంట్లోకి రాణించిన తీసుకురావడానికి అనేది అందరూ కూడా కృషి చేయటం వల్ల ఇవాళ స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా కామన్ థింగ్ అయిపోయింది ప్రతి ఒక్కరు కూడా జీవన ప్రమాణంలో వాకింగ్ కానించి ప్రతిది కూడా స్పోర్ట్స్ కింద దాన్ని కూడా ప్రతి మనిషి జీవితంలో అది ఒక అలవాటు కింద అలవరుచుకున్నారు అది చాలా మంచిది ఆరోగ్యానికి అలాగే పిల్లలు కూడా రేపు భవిష్యత్తులో మంచిగా రాణించాలంటే చిన్నతనం నుంచే వాళ్ళ ఆటల్లో పాల్గొంటున్నప్పుడు వాళ్ళకు కూడా రేపు రాబోయే రోజుల్లో ఏదైనా కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ ఎంతైతే అలవాటు ఉందో ఈ అలవాటుని వాళ్ళు అది అలవాటుగా తెలుసుకుని దాంట్లో రాణించడానికి అవకాశం ఏర్పడుతుంది మరి పిల్లలందరినీ కూడా చాలాసేపు నుంచి ఎండలో కూర్చోబెట్టారు మరి అందరికీ కూడా మంచి అవుతాయేమో అని నేను అనుకుంటున్నా ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఎండలో ఉన్న డీల్ పెట్టినని పనిచేస్తుంది పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా అందరూ కూడా ఈ ఆటల్లో పాల్గొనాలి ప్రతి ఒక్కళ్ళు కూడా గెలవాలన్న కాన్సెప్ట్ తోనే ఈ ఆటలను ఆడాలి భవిష్యత్తులో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటట్టుగా అథ్లెటిక్స్ లో ఇప్పుడు ఏదైతే మీరు గా పాల్గొంటున్నారో ఈ మీ జీవితాంతం గుర్తుండిపోయి రేపు భవిష్యత్తులో మన రాష్ట్రం తరపున మీరు మొట్టమొదటి స్థానం సంపాదించవాలి